ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం కమలాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నలభై ఒకటి నలభై ఒకటిగా మనం చదువుకుంటున్నాం. చతుర్ధ స్కంధం అధ్యాయం పదమూడు. పదమూడో అధ్యాయం శుక్రాచార్యుడు బృహస్పతి మాయా శుక్రాచార్యుడుగా రావటం ఇన్ని చదువుకుంటున్నాం. ఇప్పుడు రాక్షసులకు శుక్రాచార్యుడి శారుడి శాపం. బృహస్పతి పాటలు చూస్తే శుక్రాచార్యుడికి నవ్వు వచ్చింది. నవ్వుతూ వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. దైత్యులారా, ఈ బృహస్పతి చేతిలో ఏమిటి మీరంతా ఇలా ఇంత తేలికగా ఎలా మోసపోయారు? నేను మీ గురువుని శుక్రుణ్ణి. ఇతడు దేవకార్యం చక్కబెట్టుకోవడానికి వచ్చిన బృహస్పతి. మద్యపాన మత్తుల్లా మీరు పూర్తిగా మోసపోయారు. వీడిని వీడి మాటలను నమ్మకండి. దొంగ వేషం వేసి అచ్చు నా రూపంతో వచ్చాడు. రండి, వీడిని వదిలేసి ఇలా వచ్చేయండి అన్నాడు. రాక్షసులకు ఉన్న మతి కాస్త పోయింది. ఇద్దరినీ మార్చి మార్చి చూశారు. ముమ్మార్తులు ముమ్మూర్తులా ఒక్కలాగే ఉన్నారు. ఎవరు నిజమైన శుక్రుడో తేల్చుకోలేకపోయారు. కలవలపడ్డారు. ఇది గమనించిన బృహస్పతి, ప్రియశిష్యులారా, నేనే మీ గురువుని. వీడెవడో నా రూపం ధరించి వచ్చాడు. బహుశా బృహస్పతియే అయ్యుంటాడు. మిమ్మల్ని వంచించి దేవతలకు ప్రియం చేద్దామని వచ్చి ఉంటాడు. సందేహం లేదు. వీడి మాటలు నమ్మకండి. అటు వెళ్ళకండి. ఇక్కడే ఉండండి. శివుడు నేర్పిన దిన దివ్య విద్యను మీకు ఉపదేశిస్తాను. దేవతా విద్యను సాధించి పెడతాను. ప్రాప్తా విద్యా మయా శంభో ఉష్మాన ధ్యాపయామి తాం దేవేభ్యో విజయం నూనం కరిష్యామి నా సంశయః. ఈ శ్లోకంలో ఒక చమత్కారం ఉంది. దేవేభ్యః విజయం కరోమి అన్నాడు. అంటే దేవేభ్య అంటే దేవతల నుంచి, విజయం అంటే విజయాన్ని, కరోమి నీకు మీకు కలిగిస్తాను అనేది శుక్రుడుగా రాక్షసులకు స్ఫురించాలని ఉద్దేశించిన అర్థం. దేవేభ్య అనేది పంచమి విభక్తే కాదు, చతుర్థి బహువచనం కూడా కావచ్చు. అప్పుడు దేవతల కొరకు విజయం చేకూరుస్తానని అనే అర్థం వస్తుంది. ఇది బృహస్పతిగా దేవతలకు తనకు అభీష్టమైన అర్థం. తెలుగు వచనంలో వ్యక్త పదాలతో ఈ చమత్కారాన్ని స్ఫురింపచేయటం కష్టం. దేవతా విజయం అని సమానం చేసేస్తే దేవతలను జయించడం, దేవతలకు జయం కలిగించడం అనే రెండు అర్థాలు తాత్పర్యంగా స్ఫురిస్తాయంట ఈ పద్యానికి. ఈ మాటలనే రాక్షసులు విశ్వసించారు. బృహస్పతినే శుక్రుడు అనుకున్నారు. గురువుగా అంగీకరించారు. అసలు శుక్రుణ్ణి నకిలీగా తిరస్కరించారు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఇతడే మా గురువు, మా హితుడు, ధర్మాత్ముడు, మా కోసం వెయ్యేళ్లు ఘోర తపస్సు చేసిన దయాశాలి, మాకు కనువిప్పు కలిగింది కలిగించి తెలివితేటలు ప్రసాదించిన గురుత్తముడు. గడిచిన పదేళ్ల నుంచి విద్యాబుద్ధులు నేర్చుకు నేర్పుతున్నాడు. నువ్వెవరివో? కుహానా శుక్రుడివి, మా గురుడవు కాదు. మర్యాదగా వచ్చిన దారి దయచేయి, లేదంటే తగిన శాస్తి చేస్తాం అని బెదిరించారు దైత్యులంతా ముక్త కంఠంతో. శుక్రాచార్యుడికి ఒళ్ళు మండింది. శపించాడు. మూఢులారా, నేనెంత చెప్పినా నిజం తెలుసుకోలేకపోతున్నారు. నా మాట నమ్మడం లేదు. కనుక ఊరు పేరు లేని వారే పరాభవాలు అనుభవింతురుగాక. నన్ను తిరస్కరించి అవమానించిన దానికి ఫలం త్వరలోనే అనుభవిస్తారు. అప్పుడు తెలిసి వస్తుంది మీకు ఈ బృహస్పతి చేసిన మోసం మోసం చేసి చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. అనుభవించండి అంటూ ఆ భృగుతనయుడు శుక్రాచార్యుడు రుసరుసలాడుతూ వెళ్ళిపోయాడు. బృహస్పతికి ఆనందమే ఆనందం. అయితే అది పైకి కనిపించకుండా నిగ్రహించుకున్నాడు. రాక్షసులను రాక్షస గురువే శపించాడు కనుక ఇక తాను అక్కడ ఉండవలసిన అవసరం లేదనుకున్నాడు. శుక్రరూపం విడిచి పెట్టేసి స్వీయ రూపం ధరించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. దైత్యులు శాపదగ్ధులయ్యారు. ఈవేళ నిరాధారులు కాబట్టి వెంటనే దండెత్తమని ఇంద్రుడికి సలహా ఇచ్చాడు. ఇంద్రుడు దేవతలు ఆనందంతో గంతులు వేశారు. అందరూ కలిసి ఆలోచించి దండయాత్రకు బయలుదేరారు. రాక్షసుల పశ్చాత్తాపం. విషయాలన్నీ దైత్యులకు తెలిసాయి. నకిలీ గురువును నమ్మి అసలు గురువును అవమానించామే అని దిగులు పడ్డారు. బృహస్పతిని తిట్టుకున్నారు. పైకి మాత్రం శుచిగా ఉంటాడు, లోపలంతా కుళ్ళే దుర్మార్గుడికి అనుకున్నారు. గురువుగారు కోప్పడి శపించి మరీ వెళ్ళిపోయారు. నిజమే, అంతగా అవమానించాం కనుక మనమే వెళ్ళి కాళ్ళ మీద పడి బతిమాలుకుందాం, క్షమాపణలు చెప్పుకుందాం. ప్రసన్నుడు కా కాకపోడు. ఇంతకన్నా ఈ ఆపత్ సమయంలో మరో దారి లేదు అని దైత్యులందరూ ఒక నిర్ణయానికి వచ్చి పెద్దవాడు కదా అని ప్రహ్లాదుణ్ణి ముందుంచుకొని శుక్రాచార్యుణ్ణి చేరుకున్నారు. వెడుతూనే కాళ్ళ మీద పడ్డారు. లెంపలు వేసుకున్నారు. శుక్రాచార్యుడు మండిపడ్డాడు. క్రోధంతో కళ్ళు ఎర్రబడ్డాయి. మూఢులారా, నేను ఎంత చెప్పినా వినిపించుకున్నారు కాదు. బృహస్పతి మాయలో పడిపోయారు. హితం చెబితే చెవికెక్కింది కాదు. నన్ను అవహేళన చేశారు. అందుకు ఫలం వెంటనే లభించింది కదా, అనుభవించండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు? వెళ్ళండి. ఆ కపటి గురువు దగ్గరికే వెళ్ళండి. ఆ వంచకుడినే శరణు వేడండి. నాకు అలాంటి మాయలు మంత్రాలు తెలియవు. నేను అతడిలా వంచకుని కాను, కాలేను. శుక్రాచార్యుడు తీవ్రస్థాయిలో దెప్పుతున్నాడు. మాటలు ఈటెల్లా తగులుతున్నాయి. రాక్షసులు మళ్లీ మళ్లీ పాదాభివందనాలు చేస్తున్నారే తప్ప ఏమీ పలకటానికి నోళ్లు రావటం లేదు. ఒక ప్రక్క సిగ్గు, ఒక ప్రక్కన అవమానం, ఒక ప్రక్కన భయం, ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రహ్లాదుడు రెండడుగులు ముందుకు వేసి గురుడి పాదాలకు సాగిలప్రొక్కాడు. వినయంగా అభ్యర్థించాడు. భార్గవ, భయాతురులై వచ్చిన శిష్యులను ఇంతకన్నా నొప్పించడం భావ్యం కాదు. వీళ్ళు నీకు హితులు, కొడుకుల్లాంటి వారు.
చేసిన తప్పిదానికి వేసిన శిక్ష చాలు. దయచేసి కోపం ఉపహరించుకో. విడిచిపెట్టి వీళ్లను దిక్కులేని వాడని చెయ్యకు. నువ్వు సర్వజ్ఞుడువు. నీకు నేను చెప్పదగిన వాని కాను. మంత్ర సాధన కోసమని నువ్వు కైలాసానికి వెళ్ళాక ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక నటుడు నీ రూపంలో వచ్చి అచ్చం నీలాగానే పలుకుతూ పిచ్చగాలు చెప్పి మమ్మల్ని అందరినీ వంచించాడు. ఈ మహామోసాన్ని తెలుసుకోలేక నీ పట్ల అనుచితంగా ప్రవర్తించాం, కించపరచాం. ఇది తెలియక చేసిన అపరాధమే తప్ప తెలిసి చేసింది కాదు. ప్రమాదవశాత్తు జరిగే ఇటువంటి అపరాధాలకు నీ వంటి శాంత స్వభావులు స్వభావులు ఆగ్రహోదగ్రులు కావటం సమంజసమా చెప్పు? మా మనుషులు మనసులలో ఉన్నది నువ్వే. అందుకే నీ రూపంలో వచ్చి వంచించాడు బృహస్పతి. వెయ్యేళ్ళు గడువు దాటిపోవడము, అతడు నీ రూపంలో రావటము కారణంగా మేమంతా మోసపోయాం. లేకపోతే అంత తేలికగా బుట్టలో పడతామా? ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. పోని నా మాటలు నమ్మవద్దు. నీ తపశ్శక్తితో చూడు, మా అంతరంగాలు తెలుసుకో. నీ వంటి సాధు పురుషులు క్షణకోపవశులని పెద్దలు చెబుతున్నారు. నీరు సహజంగా చల్లగా ఉంటుంది. అగ్ని సంపర్కంతో వేడి ఎక్కుతుంది. దాన్ని తొలగిస్తే వెంటనే తిరిగి చల్లబడుతుంది. క్రోధాగ్ని తొలగించు, సహజ శీతలత్వాన్ని తిరిగి పొందు. సర్వానర్థాలకు క్రోధమే కారణమని నీ వంటి పండితులు చెప్పగా విన్నాను. దయచేసి క్రోధం విడిచిపెట్టు. దిక్కులేక కష్టాల పాలైన మమ్మల్ని చేపట్టు. భేదోపాయం పన్ని నిన్ను మాకు దూరం చేసి దేవతలిప్పులు దేవతలిప్పుడు దండెత్తి వస్తున్నారు. ఇది తెలిసి నువ్వు దోష రోషాన్ని వదిలిపెట్టకపోతే వారి పన్నాగాన్ని సాగనిచ్చినట్లు అవుతుంది. ఆలోచించు. మా అభ్యర్థన మన్నించు. ఇప్పటికీ సమాధాన పడక మమ్మల్ని ఇలాగే గాలికి వదిలేస్తే మేమంతా పాతాళానికి పారిపోవలసి వస్తుంది, లేదా వజ్రాయుధానికి ఎర కావలసి వస్తుంది. అప్పుడింక నీకు చెప్పుకోవడానికి ఒక శిష్యుడైనా మిగలడు. ప్రహ్లాదుడి ప్రసంగాన్ని అక్షరశః శ్రద్ధగా విన్నాడు శుక్రాచార్యుడు. జ్ఞానచక్షువుతో తిలకించాడు. ప్రసన్నుడయ్యాడు. ముఖం మీద చిరునవ్వులు చిందులు తొక్కాయి. దానవులారా, భయపడవలసింది ఏమీ లేదు. రసాతలానికి పారిపోవలసిన అవసరం అంతకన్నా లేదు. మిమ్మల్ని నేను రక్షిస్తాను. అమోఘమైన దివ్య మంత్రాలు ఉన్నాయి. దానికేమి గాని మీకొక సత్యం చెబుతాను వినండి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు చెప్పగా విన్నాను. జరగవలసిన శుభాశుభాలు ఇటు తిరిగి జరుగుతాయి. దేవుడైనా వాటిని మార్చలేడు, అన్యథా కరించలేడు. శిష్యులారా, ప్రస్తుతం మీకు కాలయోగం బాగోలేదు. అందుకని అన్ని విధాలా బలహీనపడ్డారు. దేవతల చేతిలో మాటమాటికి ఓడిపోతున్నారు. ఇప్పుడిది దేవతల కాలం. ఒకప్పుడు ముల్లోకాలను సంపూర్ణ సమృద్ధులతో మీరు పరిపాలించారు.
దేవతలు నెత్తిమీద తన్ని పదియుగాల పాటు సకల భోగాలు అనుభవించారు. విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి మీ బలిచక్రవర్తిని పాతాళానికి తోష తొక్కేశాడు, రాజ్యభ్రష్టుని చేశాడు. అక్కడితో మీకు మంచి రోజులు అయిపోయాయి. ఆ వేళ విష్ణుమూర్తి బలిచక్రవర్తికి ఒక వరం ఇచ్చాడు. సౌవర్ణిక మన్వంతరంలో మళ్లీ రాజ్యం లభిస్తుందని మాట ఇచ్చాడు. సౌవర్ణిక మంత్ర మన్వంతరంలో మళ్లీ రాజ్యం లభిస్తుందని మాట ఇచ్చాడు. అప్పుడు బలి చక్రవర్తియే ఇంద్రుడు అవుతాడన్నాడు. బలి చక్రవర్తియే ఇంద్రుడు అవుతాడన్నారు. కాబట్టి ప్రస్తుతం ఇవి దేవతల రోజులు. సావర్ణిక మన్వంతరం దాకా మనం ఓపిక పట్టాలి. ప్రహ్లాద, నీ మనుమడు బలిచక్రవర్తి ఇప్పుడు భయభీతులై అదృశ్య రూపంతో పాతాళంలో రహస్యంగా కాలం గడుపుతున్నాడు. గాడిద రూపం ధరించి ఒక శూన్య గృహంలో దాక్కున్న బలిచక్రవర్తిని ఒకనాడు దేవేంద్రుడు కలుసుకున్నాడు. ముల్లోకాలను ఏలినవాడిని, సకల దైత్యులకు అధినాయకుడిని ఏమిటి ఈ గార్ధ భా గార్ధభావతారం, సిగ్గువేయడం లేదు అని హేళన చేశాడు. ఇంద్రా, ఇందులో సిగ్గుపడవలసింది ఏముంది? దుఃఖపడవలసింది ఏముంది? మహా తేజస్వి విష్ణుమూర్తి మత్స్య కూర్మ వరాహాది రూపాలు ధరించలేదు. అలాగే నేను కాలయోగం వల్ల గాడిద రూపం ధరించాను. ఒకప్పుడు నువ్వు బ్రహ్మహత్య పా మహాపాతకానికి లోనై కమలంలో దాక్కోలేదు. అలాగే ఇప్పుడు నేను గార్ధవ రూపంలో ఇరుక్కున్నాను. అందరూ దైవాధీనమే. దుఃఖమేమిటి, సుఖమేమిటి? అంతా కాలమహిమ. అది ఏమి చేయాలనుకుంటే అది చేస్తుంది, దానికి తిరుగులేదు. ఇలా ముచ్చడించుకుంటున్న బలి దేవేంద్రులు తమ తమ స్థితిగతులను కాలమహిమను కారణంగా గుర్తించి స్వస్థ చిత్తులై ఎవరి నెలవలకు వారు వెళ్ళిపోయారు. అందుచేత ఓ రాక్షస వీరులారా, ఈ దైవ దానవ మానవ రూప జగత్తంతా దైవాధీనం. దైవమే అన్నిటికన్నా అన్ని వేళలా బలిష్టం. ఇది బ్రహ్మదేవుడు చెప్పిన సత్యం. మనమంతా గ్రహించడం మంచిది. పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మనం నలభై ఒకటో భాగంగా చదువుకుంటున్నాం. నలభై ఒకటో భాగం సంపూర్ణం.